సరే, నాలుగు అడుగులు ఉన్నది వెళ్ళేదారి, అదే అందరూ రావాలా కొట్టుకుంటున్నారు మామూలుగా. ఇక్కడ పోలీసులు అనే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ పోలీసులు రాలేదు. అసలు కాశీలో ఏంటి జరుగుతుందో తెలియలేదు. పోలీసు వ్యవస్థ చాలా వరస్ట్గా ఉంది ఇక్కడ. అసలు కాశీ చాలా వరస్ట్ అంటే ఇది వరస్ట్ అండి, ఎంత వరస్ట్ అని ఎక్కడ నుంచి చూడలేదు. టైం నాలుగు అయిందండి, నాలుగున్నర అవుతుంది. మీరు చూపిస్తాను చూసారా ఈ ప్లేస్ కాశీలోను మనం ఉన్నాం ఇక్కడ. ఇక్కడ ఎందుకంటే కాశీలో చాలా మంది కొన్ని టెంపుల్ పోల్చుకోవడం కష్టంగా ఉంటుందండి, అందుకే ఈ ప్లేస్ మీకు ఇలా చూపిస్తాను. ఇది మనం ఘాట్ అండి, మనం ఘాటు. ఈ మనం ఘాట్ నుంచి మనం చూస్తున్నాం చూసారు మనం ఘాటు. ఈ మనం ఘాట్ ఆపోజిట్లో మీరు గంగనే చూస్తున్నారు. ఇక్కడి నుంచి మనం వరా వారాహి మాత టెంపుల్కి వెళ్తున్నాం. ఈ మీద ఈ విధంగా ఎక్కాలండి, నేను చూపిస్తున్నాను కదా ఇలాగా. ఇక్కడ రాగానే మనకి రావి చెట్టు కనిపిస్తుంది అండి ఎదురుగాన. ఈ విధంగా కనిపిస్తుంది ఇలాగా వారాహి మాత టెంపుల్కి. ఇక్కడ నంది ఉన్నది చూసారా. ఇలాగే వస్తే ఇక్కడ వినాయకుడి విగ్రహం ఉంది చూడండి. ఇక్కడ ఒక మందిరం ఉంది చూసారా, రాముడికి సంబంధించింది. ఇక్కడ చూసారా ఈ రౌండ్ పక్కన మనకి లైన్, చిన్న లైన్ కనిపిస్తుందండి. ఈ విధంగా మనం వస్తే శ్రీ అంబికా గెస్ట్ హౌస్ అని ఉన్నది. ఇక్కడ వరాహ మాత్రం రాదు, జస్ట్ లైన్లు కట్టేసి జనం చూసారా. మనకి పక్కనే ఉందండి వారాహి మాత.
Don't touch me. I will respect you.
काम नहीं क्या साफ नहीं
Don't touch me. You, why you, why you?
ఆ ఎదురుగా కిటికీలా కనిపిస్తుంది చూసారా, అటు వెళ్తే వరాహి మాత దేవాలయం వస్తుంది, పక్కన ఉందండి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం అందరూ మూడు వందల రూపాయల టికెట్ తీసుకుంటున్నారు అనమాట. మూడు వందల రూపాయల టికెట్లకి దర్శనం అయిపోతుందట. ఇక్కడేమో ఏడు గంటలకి ఓపెన్ అని చెప్పి రాసి ఉన్నది. ఇప్పుడు టైం చూస్తే పావుతక్కువ ఆరు అయింది. అయితే చాలా మందికి మూడు వందల రూపాయల టికెట్లకి వారు దర్శనం చేస్తారు. ఇక్కడ అంతా మోసం అండి, మోసం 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 మోసం. కాశీ అంతా మోసమే అండి. చూశారు కదా, ఇంత జైన్ క్లైమ్ కట్టినా సరే మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్నారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, తగులు అయిపోతున్నాయి. కారణం ఏంటంటే జనాలు కొట్టించుకుంటున్నారు, మామూలు కాదు. వెళ్ళేదారి వచ్చేదారి అదేనండి సేమ్. వెళ్ళేదారి ఎంత ఉంది చూసారా, నాలుగు అడుగులు ఉన్నది వెళ్ళేదారి, అదే అందులో రావాలా, కొట్టుకుంటున్నారు మామూలుగా. ఇక్కడ పోలీసులు అనే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ పోలీసులు రాలేదు. అసలు కాశీలో ఏంటి జరుగుతుందో తెలియలేదు. పోలీసు వ్యవస్థ చాలా వరస్ట్గా ఉంది ఇక్కడ. దగ్గర దగ్గర నాలుగు గంటల నుంచి కాపలా కాస్తే ఇప్పుడు టైం ఏడైపోయింది. ఇంతవరకు కూర్చున్న పోలీసులు లేరు అసలు. మళ్ళీ ఇది తొమ్మిది గంటలతో క్లోజ్ చేసేస్తారట.
మా నలుగురు మళ్ళీ విడిపోతాం కదా, అందుకని ఇక ఇక్కడ నుండి నలుగురు బ్యాచ్ మాది, మేము విడిపోతాం కదా.
వచ్చేదారి వెళ్ళేదారి ఇదేనండి, వచ్చేదారి ఇదే, వెళ్ళేదారి ఇదే. ఇంకా పోలీస్ వ్యవస్థ ఉండాలి ఇక్కడ. అసలు కాశీ చాలా వరస్ట్ అంటే ఇది వరస్ట్ అండి, ఎంత వరస్ట్ అని ఎక్కడి నుంచి చూడలేదు, చాలా వరస్ట్గా ఉంది. వరస్ట్గా ఉంది ఈ ఏరియాలో వారాహి మాత టెంపుల్ దారి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పేరు కనిపిస్తుంది కదా, ఇదే వారాహి దేవి మాత ఆలయం. ఇచ్చిన దారిలోనే మనం వెళ్ళాలా, వెళ్ళడానికి రావడానికి ఇదే దారి.